హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. అంటే ఒక 2 డేస్ అయితే నేను రెస్ట్ తీసుకున్నాను, ఎలాంటి వీడియోస్ పెట్టకుండా అని చెప్పాను కదా. దాని తర్వాత రోజు కంటిన్యూగా షూట్ చేశాను. ఒక 4 వ్లాగ్స్ ఏమో ఉన్నాయి. వన్ బై వన్ అయితే నేను మీతో షేర్ చేసేస్తాను. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ అండి. ఇంకా టైం వచ్చేసి 8, 8:30 అట్లా అవుతుంది అనుకుంటాను. ఇంకా ఇంట్లో టీ తాగడం ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు క్లీనింగ్స్, ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంకా అమ్మ అయితే నాకు హెయిర్కి ఆయిల్ పెడుతూ ఉండిందనమాట. ఇంక ఈ లోపు అయితే చేపలు వచ్చాయండి, ఎండు చేపలు. ఇట్లాగా ఊర్లో అయితే తీసుకొస్తారనమాట. అంటే మనకి ఇక్కడ షాప్స్లో అలాగేం దొరకవు, ఇంకా వీళ్ళే తీసుకొస్తూ ఉంటారు. ఇవేంటో నాకు తెలీదండి, ఎండు చేపల గురించి అసలు తెలీదు, నాకు ఇష్టం లేదు కూడాని. కాకపోతే అమ్మ వాళ్ళైతే చాలా ఎక్కువగా తింటూ ఉంటారనమాట. వీక్లీ వన్స్ అయినా కానీ ఇలాగ ఎండు చేపలు, ఉప్పు చేపలు అలాగా చింతాకు వేసి చేయడము ఇలా చేస్తూ ఉంటుంది. కాకపోతే నాకు అప్పటి నుంచి కూడా ఈ చేపల స్మెల్ అన్నా కానీ, చేపలతో చేసిన కర్రీ అన్నా కానీ అస్సలు నచ్చదు. కానీ అమ్మ వాళ్ళు వినరనమాట, వాళ్ళకి అట్లా అలవాటు అయిపోయింది. లౌక్య కూడా ఆ స్మెల్ చూసారంటే అస్సలు ఒప్పుకోరండి. సో అంత నచ్చదనమాట నాకైతే. కాకపోతే అమ్మ చింతాకులో అలా వేసి చేస్తూ ఉంటుంది. అండ్ చాలామంది కూడా చేస్తూ ఉంటారులేండి, మెత్తాలని ఏదో అంటారు, వాటి పేర్లు కూడా నాకు తెలియదు. అందులో ఇప్పుడు చింత చిగురు బాగా కాసే టైం అనమాట. ఇంకా చింత చిగురులో ఏదో వేసి చేస్తుందంట, అందుకని చెప్పి పొద్దున్నే వచ్చేసరికి తీసుకునింది, చేపలు బాగున్నాయని చెప్పి. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వ్లాగ్ అయితే చూస్తూనండి. సో ఇలాంటివి చూడడం అంటే బాగా ఇష్టం అండి. వాళ్ళు తూకం అవి వేస్తూ ఉంటారు కదా, సో అలాంటివి భలే అనిపిస్తాయి చూడడానికి. సో అందుకని రాగానే అరే చాలా రోజులు అయిపోయింది నేను కూడా చూసి అని చెప్పి మీతో కూడా షేర్ చేశాను. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ అమ్మ ఆయిల్ పెట్టట్లేదండి, వాస్మల్ 33 ఉంటుంది కదా, అదైతే నాకు చిన్నప్పటి నుంచి పెడుతుంది. ఎందుకంటే నా హెయిర్ అనేది కొంచెం బ్రౌన్గా ఉంటుంది, రెడ్డిష్గా ఉంటుంది అనమాట, బ్లాక్గా ఉండదు. రెడ్ కలర్ అందరూ కలర్ వేసుకుంటూ ఉంటారు కదా హెయిర్ కొంచెం రెడ్గా రావడానికి, బట్ నాదైతే న్యాచురల్గానే రెడ్గా ఉంటుంది అనమాట చిన్నప్పటి నుంచి. ఇంకా అమ్మ అయితే నాకు చాలా చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ చేసింది. అప్పట్లో తెలియదండి, అమ్మ ఏదంటే అది చేసేసేదనమాట. సో అలాగా నాకు ఈ వాస్మాలు పెట్టుకోకపోతే ఏంటంటే హెయిర్ అనేది చాలా ఎర్రగా అయిపోతుంది. ఇంకా నేనైతే నెల్లూరులో పెట్టుకోను, అంత కేర్ తీసే అంత ఉండదు టైము, ఇంకా వదిలేస్తూ ఉంటానన్నమాట. అందుకనే హెయిర్ మొత్తం లాస్ అయిపోయింది. ఇంకా వచ్చాను కదా, ఇక్కడికి వచ్చినప్పుడు అంతా కూడా అమ్మ పెడుతూ ఉంటుంది. సో అది పెట్టాను అనుకోండి, నాకు కలర్ అవి వేసానంటే, అంటే కలర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి కదా మనకి, కొంచెం వైట్ హెయిర్ అయితే లేదు, ఓన్లీ ఆ బ్రౌన్ హెయిర్ కోసం అనమాట నాకు. ఇంకా ఆ కలర్ వేసానంటే నాకు హెడేక్ వచ్చేస్తుంది. ఇంకా ఇది చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఈ వాస్మల్ 33 ఏదైతే ఉందో అది పెడితేనే నాకు హెయిర్ చాలా బాగుంటుంది. అండ్ హెయిర్ కూడా గ్రోత్ అవ్వడం అయితే అప్పుడే స్టార్ట్ అయిందండి. మోస్ట్లీ నాకు జీన్స్ పరంగానే అమ్మ హెయిర్ అనమాట, అలాగా కొంచెం బాగానే ఉంటుంది.
ఇంకా ఈ వాస్మాల్ వల్ల ఇంకా బాగా హెల్తీగా అండ్ హెయిర్ కూడా చాలా న్యాచురల్ బ్లాక్గా అనిపిస్తుంది కలర్స్ వాటికంటే కూడాని. సో అదనమాట. సో క్లైమేట్ అయితే చాలా కూల్ అయిందండి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత. అక్కడ నెల్లూరులోనే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా అమ్మ వాళ్ళకైతే చాలా అంటే ఈ మంత్ స్టార్టింగ్ నుంచి కూడా ఫుల్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. క్లైమేట్ అయితే చాలా కూల్గానే ఉంది ఇక్కడైతే, ఏ ప్రాబ్లం లేదు. లేదంటే ఎండలు చాలా ఎక్కువ ఉండే లాస్ట్ ఇయర్ ఈ టైంకి ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే కొంచెం బెటర్ అనమాట, వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఇంకా నేనైతే కొంచెం ఒక 1 అవర్ 2 అవర్స్ అలాగా హెయిర్ కొప్పు కట్టేసుకున్నాను కదండి. దాని తర్వాత హెడ్ బాత్ చేసేస్తాను. ఒక 5-6 అవర్స్ ఉంటే ఇంకా రిజల్ట్ బాగా తెలుస్తుంది. సో నేను వీలున్నంత వరకు ఉంచుకుంటాను, దాని తర్వాత అయితే హెడ్ బాత్ చేసేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తానో కూడా తెలీదు, ఎక్కువ టైం ఉండాలని అయితే రాలేదండి. ఇంకా పిల్లలు కూడా లేరని చెప్పాను కదా, ఇంకా పిల్లల్ని మళ్ళీ మేము తీసుకొచ్చి స్కూల్స్ అది ఓపెన్ అయిపోతున్నాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక 3 డేస్ అలా ఉందామని చెప్పి వచ్చాను. బట్ ఇక్కడికి వస్తే తెలిసిందే కదండి, మనకి అంత వెళ్ళాలని ఉండదు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా రేపు వెళ్దు, ఎల్లుండి వెళ్దు, ఇంకా మంగళవారం, సోమవారం, శుక్రవారం ఇలా ఏదేదో చెప్తూ ఉంటారు. అమావాస్య వచ్చింది మధ్యలో, అమావాస్య తర్వాత వెళ్ళకూడదు, అమావాస్య పాడ్యమి ఏదో అండి ఇలా చెప్తూనే ఉండిందనమాట. ఇంకా నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. అలాగా ఒక 4 డేస్ 5 డేస్ అయితే ఉన్నాను, 3 డేస్ అని చెప్పి వెళ్ళి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఈరోజు ఇడ్లీకి వేసింది. నిజం చెప్పాలి అంటే అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఏంటంటే టిఫిన్స్ ఇవన్నీ తినడం అలవాటు లేదండి, నచ్చదు కూడా. తిన్నా కానీ నాకు ఎలాగో అనిపిస్తుంది. ఇక్కడ అమ్మ వేడి వేడిగా అన్నం వండేస్తుంది, ఇంకా దాంట్లోకి పచ్చడి కానీ నెయ్యి కానీ లేదంటే కర్రీ కూడా చేసేస్తుంది అనమాట. అంటే ఏదో ఒకటి పొద్దున్నే 10:30కి అంతా కూడా ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయిపోగానే స్టార్ట్ చేస్తుంది. ఇంకా నాకు లేట్ అయిపోతుంది కదండి, మనం అక్కడ తినేదే 10. సో ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే అలవాటు మీద నాకు ఆ బ్రేక్ఫాస్ట్ అది తినాలనిపించదు. కాకపోతే ఇంకా అమ్మ వేసేసింది అనమాట ఇడ్లీకి. ఇంకా సరేలే అని చెప్పేసి ఈరోజు ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా రేపటి నుంచి అయితే నాకు ఏవైతే కోరికలు ఉన్నాయో పచ్చళ్ళు ఇలాంటివండి, నాన్ వెజ్ మీద ఉండదు పచ్చళ్ళు. ఇంకా అమ్మ కొన్ని కొన్ని చేస్తూ ఉంటారనమాట, చికెన్ కర్రీ, ఇంకా అలాగా ఏదన్నా నాకు ఇష్టమైనవి చేయించుకొని తింటాను. వేడి వేడిగా అన్నం తింటేనే నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడ ఇడ్లీ అయితే పెడుతున్నా. అమ్మ ఇడ్లీ పాత్ర అయితే భలే ఉంటుందండి, నాకు కొనిచ్చింది కానీ అది ఎందుకో నాకు నచ్చలేదు. అండ్ కొంచెం చిన్నగా కూడా అయిపోయిందనమాట. ఈసారి చూసుకొని కొంచెం పెద్దది తీసుకోవాలి. అండ్ ప్రజెంట్ అల్యూమినియం వాడకూడదు అని చెప్పేసి అంటున్నారు కదా, అమ్మకి అదే మాట చెప్తే నేను ఎప్పటి నుంచో వాడుతున్నా, మాకేం అవ్వట్లేదే, మా అమ్మ వాళ్ళ అప్పటి నుంచి ఉన్నాయి కదా, ఏదోదో డైలాగ్స్ చెప్తారండి. వాళ్ళు చెప్పినా వినరు. నేనైతే అప్డేట్ అవుతూ ఉన్నా, మనమైతే ప్రతి దానికి కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటాం కదా. ఇంకా ఆన్లైన్ అది చూసి ఇది చేయకూడదు అంటే ఇంక అదే మనసులో పడిపోతుంది, బ్రెయిన్లో, మనకి తెలియకుండానే దాని మీద ఓసిడి అది స్టార్ట్ అయిపోయి ఏదో అయిపోతుంది. నిజంగానే హెల్త్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్ ఇలాంటివి వస్తున్నాయి కదా అని తెలియకుండానే అలా అయిపోతూ ఉంటుంది. కాబట్టి నేనైతే ఆల్మోస్ట్ అన్నీ అప్డేట్ అవుతూ వస్తున్నాను అనమాట. అల్యూమినియం అయితే తగ్గించేసాను. ఇంకా అమ్మ అయితే వినరండి, మన వల్ల కాదనమాట వాళ్ళని చేంజ్ చేయడం, ఇవన్నీ పడేయాలా, ఎంత ఎంత పెట్టుకున్నాము ఇట్లా డైలాగ్స్ మాట్లాడతారనమాట. ఇంక మనం ఏం చేద్దాం చెప్పండి. ఇంకైతే అమ్మ వాస్మల్ పెట్టింది కదా, వాస్మల్ పెట్టిన తర్వాత చాలా చేదుగా వస్తాయండి చేతులైతే. అందులో బాగా మనకి ఏదో మెంతులు సమ్ ఇలాంటివి ఏదో యాడ్ చేస్తారు. సో దానివల్ల వేప నూనె సంథింగ్ ఏదో యాడ్ చేస్తారండి. సో దానివల్ల విపరీతమైన చేదు వస్తుంది చేతులు అయితే. ఇంకా అది మంచిగా బట్టలు అవి వాష్ చేసి సో ఇంకా ఇలాంటివి ఏదైనా చేస్తే తప్ప చేదు అనేది పోదన్నమాట. ఇంకా మనకి కూడా ఫేస్ మీద కూడా ఆ పవర్ అది వచ్చేసి కొంచెం ఏదైనా లిప్స్ అలా టచ్ చేసినా కానీ చేదుగా వచ్చేస్తూ ఉంటుంది. అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట ఆ చేదు అనేది. ఇంక అందుకని ఇంకా అమ్మ చేతితో కలపకుండా నేనే కలిపేస్తున్నాను అనమాట. ఇంకా చేతులు కూడా చాలా బ్లాక్ అయిపోతాయండి, గ్లౌజెస్ అవి వాడాలి. కాకపోతే అమ్మ గ్లౌజెస్ వాడదనమాట. గ్లౌజెస్ వాడితే కంఫర్ట్ ఉండదు అని చెప్పి ఇంకా చేత్తోనే పెట్టేసి ఇంకా నేను బట్టలు అవి ఉతుకుతాను కదా, అప్పటికి ఆ చేదంతా పోతుందిలే, ఇడ్లీ వరకు నువ్వు పెట్టేసి అని చెప్పింది. ఇంకా అన్ని చట్నీకి కానీ అంతటికీ అమ్మ రెడీ చేస్తుందనమాట. ఇంక ఇడ్లీ పిండి అయితే నేను కలిపేసి ఇంక ఇడ్లీలు అయితే వేస్తూ ఉన్నాను. సో ఇలా ఉందండి మార్నింగ్. ఒకవైపు పిల్లలు లేరని చెప్పి కొంచెం బోర్గా ఉన్నా కానీ సో 10 years తర్వాత కొంచెం ఫ్రీగా, అది కూడా లాస్ట్ 5 months నుంచి కూడా ఈ బిజినెస్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఇంకా ఎక్కువ స్ట్రెస్ అయిపోయిందండి. చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట స్ట్రెస్. ఇంకా ఇన్ని రోజుల తర్వాత పిల్లలు కూడా లేకుండా ఇక్కడ ఉండటం వల్ల కొంచెం ఏంటంటే రిలాక్సింగ్ అనిపిస్తుంది అండ్ బాధ కూడా ఉంటుంది కదా, రెండూ ఉంటాయి. సో ఇక్కడ ఉంటే అమ్మ దగ్గర ఉంటే నాకు ప్రాబ్లం ఏమి ఉండదండి, మొత్తం అమ్మే చూసుకుంటూ ఉంటుంది కదా. ఇంకా కాకపోతే పిల్లలు లేరు అని చెప్పి ఉంటుంది ఒకవైపు ఆలోచన. అండ్ ఎక్కువసేపు కూడా ఏది నేను థింక్ చేయలేనండి, ఏదో ఒక పని ఉంటూ ఉంటుంది కదా మొబైల్లో, అది చేయడం ఇది చేయడం. సో అలాగ డైవర్ట్ అయిపోతూ ఉంటాను. ఒక అందుకు ఇదే బెటర్ అనిపిస్తుంది. లేదంటే మనకున్న ప్రాబ్లమ్స్కి ఓవర్గా థింక్ చేసి ఖచ్చితంగా పిచ్చోళ్ళం అయిపోతాము. ఏదో ఒక పని ఉంటేనే మనిషి మనిషిలాగా జీవించగలరు. లేదంటే ప్రతి ఒక్క మనిషికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి. సో ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నింటినీ తట్టుకోవాలి అంటే మనకంటూ ఏదో ఒక పని ఉండాలి. ఆ పని ఉన్నప్పుడే మనం డైవర్ట్ అయిపోతామన్నమాట. లేదంటే చాలా కష్టం అయిపోతుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఇంకా అదండి. నెక్స్ట్ అయితే ఇంకా చట్నీ కూడా చేసింది. పచ్చిమిర్చి కోసం తిరిగామండి, అస్సలు దొరకలేదంట పచ్చిమిర్చి షాప్స్లో. ఇంకా నిన్న కూడా వెజిటేబుల్స్కి ఆటో వస్తుంది కదా, ఇంకా అక్కడ కూడా లేవు పచ్చిమిర్చి, ఏమో అసలు దొరకలేదు. కాస్ట్ ఎక్కువ ఉండింది అనుకోండి, ఎక్కువ తీసుకురారనమాట, చాలా ఎక్కువ అని చెప్పేసి అంటారని. ఇంకా నెక్స్ట్ అయితే చట్నీ ఎండుమిర్చి వేసి చేసేసింది. ఇంక ఇడ్లీలు కూడా చూసారు కదా, వేడి వేడిగా రెడీ అయిపోయాయి. ఏమైనా కానీ మనం పెట్టే వాటికంటే కూడా ఇక్కడ అమ్మ ప్రిపేర్ చేసేవి చాలా టేస్టీగా ఉంటాయండి. చట్నీ కూడా చాలా డిఫరెంట్ అనిపిస్తుంది నేను చేసేదానికంటే. సో అది చాలా నచ్చుతుంది అనమాట. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా అనిపించాయి. ఇంకొక 4 ఇడ్లీస్ ఏమో అలా తినేసి ఇంకా నార్మల్ అనమాట. ఇంకా రేపేమో దోశ చేస్తాను అనింది. దోశలు అయితే నాకు అస్సలు తినబుద్ధి అయ్యేదండి. అది కూడా నెల్లూరులో కొంచెం అలా ఇంకా తప్పక తినాల్సి వస్తుంది ఏదో ఒక టైంకి. సురేష్ గారు తిడుతూ ఉంటారు తినకపోతే, ఇంకా అందుకని చెప్పి తింటాను తప్ప ఇంకేం లేదు. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఏదన్నా రోటి పచ్చళ్ళు అలాంటివన్నీ తీసుకుని వెళ్తాను, ఏదన్నా రైస్ అలా వండుకొని తిన్నప్పుడు బాగుంటుంది అని చెప్పేసి. టిఫిన్ తినేసాక నేను ఇంకైతే వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయానండి. నీట్గా హెయిర్కి అయితే బ్లాక్గా వచ్చిందనమాట. నేను అయితే దగ్గర దగ్గర స్టాప్ చేసేసి 5-6 మంత్స్ అవుతుంది. లాస్ట్ సంక్రాంతి వచ్చినప్పుడు ఏమో పెట్టించుకున్నాను, లేదంటే పెట్టించుకోలేదు అండి. దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోయింది. బెటర్గా ఒక 70% కొంచెం కలర్ అయితే హెయిర్ చేంజ్ అయింది. సో మిగిలిందంతా కూడాని ఇంకా మంత్లో ఒక 2 టైమ్స్ అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ రెగ్యులర్గా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. సో ఇంక ఇవన్నీ కూడా నిన్న పూలు కట్టాను కదండి మొన్నటి వ్లాగ్లో, అవండి గుండు మల్లెలు. ఇవన్నీ కూడా మన చెట్టు అనమాట. ఈ గుండు మల్లెలు చాలా బాగుంటాయి కానీ వెయిట్ ఎక్కువ ఉంటాయండి ఇవి. ఇంకా పక్కింటి వాళ్ళు కూడా కొన్ని ఇచ్చినట్లున్నారు. ఇవైతే మనకి చెట్టు ఉంది కదా, అది నా చిన్నప్పటి నుంచి ఉంది. సీజన్ వచ్చిందంటే మామూలుగా పోయేదండి అసలు, బౌల్స్ బౌల్స్ పూస్తుంది అనమాట. అన్ని ఎక్కువ పూసేది, కట్టలేక మా పని అయిపోయేది. అవన్నీ ఏంటంటే ఇంకా దేవుడికి పెట్టడము, ఇంకా అలా చాలా వరకు చేసేవాళ్ళము. సో ఇంక ఇవి వచ్చేసి తీగ మల్లెలు, ఇవి కూడా చాలా ఇష్టం అనమాట నాకు. ఒకప్పుడు గుండు మల్లెలు అంటే బాగా ఇష్టము, ఇప్పుడు ఎందుకో ఇక్కడ ఎక్కువ ఇవే దొరుకుతాయి కాబట్టి వెయిట్లెస్గా ఉంటే స్మెల్ కూడా మరీ అంత ఓవర్ ఉండవు. సో ఇవి కూడా వాడుతూ ఉంటానన్నమాట. ఇంకా కొన్ని పువ్వులు అయితే పెట్టేసి జడ వేసేసిందమ్మ. చిక్కు తీసి ఇక్కడికి వచ్చాను అనుకోండి అసలు ఏ పని చేయను అనమాట, అంత బద్ధకం వస్తుంది, అసలు చేయడానికి కూడా ఉండదులేండి. అమ్మ కూర్చోబెట్టి ఇంకా అన్నీ చిక్కు తీసుకోలేదు, అలా చేసే హెయిర్ అంతా పాడైపోయింది, ఇది అది అని చెప్పి ఇంకా పనులన్నీ చేసేస్తూ ఉంటుంది. ఇంకా అమ్మ మామిడికాయలు కట్ చేస్తూ ఉండిందండి పచ్చళ్ళలోకి. వాటిలోంచి అయితే నేను ఒక మామిడికాయ తీసేసుకున్నా. అంటు మామిడికాయలు ఉంటాయి కదా, ఉప్పు కారం వేసుకొని తింటే మామూలుగా ఉండదు. సో ఇంకా ఇది పచ్చడికి కోసుకున్న ముక్కలు అనమాట. ఇది కొంచెం పండుగ ఉండింది, అది తీసుకున్నా. దోరగా ఉంటే ఇంకొంచెం మరీ పులుపు అయితే పళ్ళు అసలు తినలేము ఆఫ్టర్నూన్ లంచ్ అని చెప్పేసి ఇది కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండింది. దాంట్లో ఉప్పు కారం అంతా వేసేసి అలా తింటూ టైంపాస్ అయితే చేస్తూ ఉన్నా. ఇంకా అమ్మ అయితే ఒకవైపు పచ్చడి కోసం అని చెప్పి చేస్తూ ఉంది. ఇంకా నాకేమున్నా లేకున్నా కర్రీస్ ఇంకా అమ్మ చెప్పాను కదండి, ఆ ఎండు చేపలు అవి ఏదో తీసుకునింది.
ఆ కర్రీ ఏమో చేస్తుందంట. ఇంకా అందుకని చెప్పేసి నా కోసం అయితే పచ్చడి చేస్తుంది. ఇంక ఈ పచ్చడి ఉండింది అనుకోండి, ఏదైనా కూరలు నచ్చినా నచ్చకపోయినా కానీ పచ్చడి వేసుకొని తింటాను కదా అని చెప్పేసి నాకు ఇష్టమైన మ్యాంగో పచ్చడి అయితే చేస్తుంది, రోటి పచ్చడి. సో ఇంకా ఎండుమిర్చి అవన్నీ వేయించేసుకొని పక్కన పెట్టుకొని లాస్ట్లో ఈ మామిడికాయ ముక్కలను కూడా కొంచెం పచ్చి వాసన అది రాకుండా ఫ్రై చేస్తుంది. కొంతమంది ఏంటంటే దంచేసిన తర్వాత తాలింపు వేస్తారు, బట్ అమ్మ అలా చెయ్యదు. దంచక ముందే ఇలా ఫ్రై చేసేసి ఇంకా తాలింపులు నూనె ఇది వేయదండి, అమ్మకి నచ్చదు ఆ ప్రాసెస్, చిన్నప్పటి నుంచి అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి దొండకాయ ఫ్రై కూడా చేస్తానని చెప్పేసి దొండకాయలు అయితే తీసుకొచ్చిందనమాట. చూసారు కదా, దొండకాయలు కూడా కట్ చేసేసి నీట్గా వాష్ చేసి పెట్టేసింది. సో ఆ మామిడికాయ ముక్కలు అయిపోగానే ఇంకా దొండకాయ ఫ్రై చేస్తుంది. దొండకాయ ఫ్రై కూడా అమ్మ చాలా బాగా చేస్తుందండి. అన్నీ మంచిగా చేయదండి మా అమ్మ, కొన్ని కొన్ని మాత్రమే మంచిగా చేస్తుంది నాకు నచ్చినవి. ఇంక వాటిల్లో నాకు నచ్చినవి అయితే అడిగి చేయించుకుంటూ ఉంటాను అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. వాటిల్లో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి పచ్చళ్ళలోకి చింతపండు ముందే నానబెట్టుకుని పెట్టుకునింది అనమాట. సో ఇలా చేస్తుందండి అమ్మ వంటలు అయితే. ఇక్కడ మేము చూపించాను కదా, ఇదిగో చూడండి, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి అవన్నీ వేసింది. అక్కడ నేను పడబోయాను, ఇంక మళ్ళీ బ్యాక్ వచ్చేసాను అనమాట, స్లిప్ అయింది కాలు. ఇంకా నేనైతే ఇది మంచిగా ఇంకా విలేజ్లో ఉన్నాను కదా, ఈ నైటీస్ అవన్నీ పక్కన పెట్టేద్దామని చెప్పేసి డ్రెస్సెస్ మాత్రమే తెచ్చుకున్నాను. ఒకవేళ నైటీస్ అవి ఉన్నాయనుకోండి వేసేసుకుంటాను, అందుకని అస్సలు పెట్టుకోలేదు. డ్రెస్సెసే అలవాటు చేసుకోవాలి, నీట్గా ఉంటుంది. పిచ్చి దానిలాగా తిరుగుతూ ఉంటానండి, అమ్మ తిడుతూ ఉంటుంది, అన్ని డ్రెస్సెస్ ఉన్నాయి కదా వేసుకొని నీట్గా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడైనా కానీ కొంచెం మెయింటైన్ చేద్దాము అని చెప్పి కొంచెం ఫ్రీగా ఉన్న కాటన్ డ్రెస్సులు లాంటివి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అమ్మ నా గోల తట్టుకోలేక పచ్చళ్ళు తాలింపు వేసింది. పచ్చళ్ళు అస్సలు వేయదండి, నచ్చదు, చీ అంటది. కాకపోతే ఈసారి బాగుంటుంది వెయ్యమ్మ, కొంచెం ఇట్లా కరివేపాకు వెల్లుల్లి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కలుపుకొని తినడానికి అని చెప్పాను. ఇంకా నా కోసం అయితే అమ్మ కొంచెం సపరేట్గా పచ్చడి పక్కన పెట్టేసి ఇది నా కోసం సపరేట్ చేసిందనమాట. చాలా బాగుండిందండి, దాంతోనే తిన్నాను అనమాట నేను. ఆ రోజు ఆఫ్టర్నూన్ తిన్నాను, నైట్ తిన్నాను, మళ్ళీ నెక్స్ట్ డే చద్దన్నం లాగా ఉంటుంది కదా, దాంట్లోకైతే ఇంకా సూపర్ ఉంటుంది. అలా కూడా తృప్తిగా తినేసాను అనమాట. ఎన్ని రోజులైందో ఎంత టేస్టీగా పచ్చడి తిని అని చెప్పి. నాకు వచ్చు కానీ పర్ఫెక్ట్గా అమ్మ వాళ్ళు చేసినంతగా అండ్ ఆ రోట్లో చేసినంత టేస్ట్ అయితే మన దగ్గర రాదండి. సో అదనమాట మనకి అమ్మ వాళ్ళు చేసిన దానికి. ఇంకా నూనె అంతా కూడా నేను నీట్గా కలబెడుతూ ఉన్నాను అనమాట.
ఇంకా దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతే లంచ్ అయితే తినేసేయడమే. సో ఇంతేనండి మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే ఈ విధంగా సింపుల్గా షూట్ చేశాను. సో చాలా బాగా అనిపించింది, ఎప్పుడెప్పుడు తినేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. తాలింపు అయితే తినేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి.